నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కు స్వాగతం. గత భాగంలో మనం ఆచమనీయం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు తదుపరి దశ స్నానం. భగవంతుడికి పవిత్ర స్నానం చేయించడం. స్నానం అంటే పవిత్ర స్నానం లేదా శరీర శుద్ధి. పూజలో భగవంతుడికి మన ఇంటికి వచ్చిన అత్యున్నత అతిథిగా భావిస్తాం. అతిథిని సత్కరించే విధంగా ఆయనకు స్నానం చేయించి శరీర శుద్ధి చేయడం పూజలో అత్యంత గౌరవమైన దశ. భగవంతుడు పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం స్వీకరించిన తర్వాత ఇప్పుడు ఆయన పవిత్ర స్నానం ద్వారా సౌఖ్యంగా శుభ్రంగా ఉండాలని మనసారా ప్రార్థిస్తాం. ఇది శుద్ధి, గౌరవం మరియు భక్తి యొక్క ప్రతీక. స్నాన మంత్రం. గణపతి పూజలో అయితే ఓం శ్రీ మహాగణాధిపతి నమః స్నానం సమర్పయామి అని చెప్పాలి. దీని యొక్క అర్థం ఏమిటంటే, గణపతి, మీ పవిత్ర శరీరానికి ఈ దివ్య జలంతో స్నానం చేయించుచున్నాను, దయచేసి స్వీకరించండి అని అర్థం. ఇతర దేవతల కొరకు మీరు ఏ దేవునికి Shodashopachara పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి స్నానం సమర్పయామి అని చెప్పాలి. ఒకవేళ మీరు భగవంతుడి విగ్రహానికి కనుక పూజ చేస్తూ ఉంటే విగ్రహం మీద నీరు పోసి స్నానం చేస్తున్నట్టు ఊహించాలి. లేదా చిత్రానికి అయితే దేవునికి చూపించి నీరు పక్కన వేయాలి. మీ యొక్క భావన ఎలా ఉండాలి అంటే, మీరు స్వామి, మీరు ఈ పవిత్ర జలంతో స్నానం చేసి దివ్యకాంతితో ప్రకాశిస్తున్నారు అని మనసారా దర్శించుకోవాలి. స్నానానంతరం ఆచమనీయం. భగవంతుడు స్నానం చేసి అలసిపోయిన తరువాత ఆయన త్రాగుటకు మనం నీరు సమర్పించాలి. దీనికి మంత్రం ఓం శ్రీ మహాగణాధిపతే నమః స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి అని చెప్పాలి. ఓ గణపతి, స్నానం అనంతరం త్రాగుటకు మీకు ఈ పవిత్ర జలాన్ని సమర్పిస్తున్నాను అని అర్థం. ఇలా షోడశోపచార పూజలో ఆరో దశ స్నానం సమర్పయం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది వస్త్రం, భగవంతుడికి దివ్య వస్త్ర సమర్పణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కొరకు Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ గణేశాయ నమః.